హాయ్ అండి, hello, welcome back to Anvi Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి మన ఛానల్లో అన్ని కలంకారీ శారీస్ చూసేసారా? Different different colours, different patterns అనమాట. మరి ఈసారి కలంకారీ సిల్క్లోనే కొంచెం డిఫరెంట్ అనమాట. క్లాత్ దానికి మించి ఇంకా ఇంతకుముందు చూపించిన దానికన్నా ఇంకా కొంచెం ఇంకా మంచి క్వాలిటీ అనమాట. ప్రైస్ మాత్రం ఓన్లీ 100 రూపీస్ ఎక్స్ట్రా అంతే. క్లాత్ మాత్రం సూపర్ దానికన్నా. ఇంకా ప్రైస్ మాత్రం ఓన్లీ అది 1650 అయితే ఈ శారీ వచ్చేసి మనకి 1750 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఏంటి డిఫరెన్స్ అంటే క్లాత్ లైట్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది కలంకారీ సిల్క్ శారీ అండ్ ప్రింట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. మనకి బార్డర్ ఇది కలర్ మధ్యలో ఏ శారీకైనా ప్రింట్ మాత్రం బార్డర్ వచ్చేసి ఇదే ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదే ప్యాటర్న్లో వచ్చేస్తుంది. ఇది overall look of the sari అండి. శారీ మొత్తం ఇలా ఫ్లోరల్ వచ్చేసి ఇలా బ్లౌజ్ కాంట్రాస్ట్ వేసుకుంటే సూపర్ సూపర్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఎప్పుడు వచ్చినట్లనే బిగ్ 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 పికాక్స్, ఇలా ఎన్నో మంచి మంచి డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాము. మరి మీరేం చేయాలి? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, కమెంట్ చేసేయండి. Thank you, thank you for watching.